ఫ్రెండ్స్, ఇది పొద్దుట అన్నం ఫ్రెండ్స్. ఇది నేను కొంచెం మైదాపిండి, శనగపిండి, సోడా, ఉప్పు వేసి కొంచెం ఇక మిక్స్ అయితే పట్టుకున్న మెత్తగా. చూడండి ఫ్రెండ్స్, ఇది కొన్ని ఉల్లిగడ్డలు వేస్తా, కరివేపాకు, కొత్తిమీర కోసుకున్నా, మిరపకాయలు, అల్లం ముక్కలు కోసుకున్న వేస్తున్నా. ఇవన్నీ వేసి మంచిగా ఇట్లా కలిపేస్తా నేను. ఇవన్నీ కలిసేటట్టు కొంచెం జీలకర్ర కూడా వేస్తా. జీలకర్ర వేసుకున్నా కదా, కలిపేస్తా. కొంచెము బియ్యం పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అన్నంతో చిన్న చిన్న వడల్లాకలి, బొండలాకలి, బజ్జీలాకలి ఇట్లా చేస్తున్నా కొంచెం కొంచెం. ఇక చూడండి ఫ్రెండ్స్, చిన్న మంట పెట్టుకోవాలి, పెద్దగా పెట్టుకోవద్దు. ఇక ఇట్లా మలిపేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అన్నం కూడా వేస్ట్ కాదు. పిల్లలు కానీ పెద్దలు ఇష్టపడ్డ వాళ్ళందరూ స్నాక్స్ లాగా కూడా మంచిగా తినచ్చు. అన్నం ఎక్కువైంది అయ్యో ఎట్లా అని కూడా కాకుండా ఇట్లా చేసుకొని కూడా తినచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక చిన్న మంట మీద మనం మంచిగా ఇట్లా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. తీసేటప్పుడు కొంచెం పెద్దగా ఉంటే నూనె అంత ఇది అవుతుంది. ఇక అన్నంతో పునుగులు అయితే రెడీ అయినవి ఫ్రెండ్స్. ఇక అన్నంతో పునుగులు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం. ఇక దీనికి మీరు టమాటా సాస్ కానీ, కెచ్చప్ లాగా ఏదైనా కానీ, చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ, ఏదైనా సరే, ఏ చట్నీ ఉన్నా కానీ మనము వేసి చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. చూడండి, అన్నంతో పునుగులు చేసిన సూపర్ సూపర్గా మా బిడ్డ టేస్ట్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఈడ పెడుతున్నాను, మొత్తం నేను కలుపుకుంటా చేసి పెడుతున్నా ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా ఫ్రెండ్స్? తిని శ్రావణి, ఎట్లంత టేస్ట్ చెప్పు. మంచిగా సాస్ గిట్లా చట్నీ ఉన్న వాళ్ళు మంచిగా తిని.
సూపర్ బాగుంది టేస్ట్.
బాగున్నాయి కదా. చట్నీ ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది కదా, సాక్స్ లాగా అది టమాటాది ఉంటుంది. పిల్లలు అయితే ఇక మంచి ఇట్లా ఊరించుకొని ఇగో తినొచ్చు కదా.
సేమ్ బోండా లాగా అన్నంతో ఉన్నట్టే అనిపిస్తుంది.
అన్నం వేస్ట్ చేయకుండా ఇట్లా చేసుకొని ఫ్రెండ్స్ ఒకసారి. మనం ఎంతో అన్నం పాడేస్తాము, చేసేదే అన్నం కోసం కదా. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చేసుకొని తినండి ఫ్రెండ్స్.
సూపర్ బాగుంది. బాగుంది.